ఏదైనా ప్లాన్ చేస్తే పకడ్బందీగా చేయాలంటారు, అడ్డంగా దొరికితే దొంగ అంటారు. వాస్తవానికి ఇది గతంలో మనకేం కొత్త కాదు, ప్రస్తుతం పాత కాదు. ప్రభుత్వం మారినప్పుడల్లా, అధికారం చేతికి వచ్చినప్పుడల్లా చేసే మొదటి పని దోపిడీ. దోచుకో, పంచుకో, తినుకో. జగన్మోహన్ రెడ్డి గారు గతంలో తన అధికారంలో ఉన్నప్పుడు ప్రతి మీటింగ్లో తాను చెప్పిన పదాలు ఇవి. చంద్రబాబు అధికారంలోకి వస్తే కేవలం తన మిత్రులకు, తనకు దగ్గర వాళ్లకు దోచుకో, పంచుకో, తినుకో పద్ధతిలోనే ప్రతి కార్యక్రమం జరుగుతుందని, నాలాగా బటన్ నొక్కే పరిస్థితి ఉండదు, పొరపాటు జరగకుండా చూసుకోండి అని ప్రజానికంకు ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు గట్టిగా చెప్పారు. కానీ అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతున్న నేపథ్యంలో కూటమి నేతల అరాచకాలు వెలుగులోకి వస్తున్నాయి. తాజాగా ఉర్సా ల్యాండ్ డీల్ ఒకటి దేశవ్యాప్తంగా కూటమికి పెను ముప్పులా మారింది. ఇప్పుడు ఉర్సాకి ఏకంగా మూడు వేల కోట్ల విలువైన భూముల్ని చంద్రబాబు స్వయంగా కట్టడి చేయడం, వాళ్లకు కట్టబెట్టడం, ఊరు పేరు లేని ఉర్సాకి వేల కోట్ల భూముల్ని కట్టబెట్టడంపై సర్వత్రా ఇప్పుడు విమర్శలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఆఫీస్ ట్రాక్ రికార్డ్ లేని ఉర్సాకి భూ కేటాయింపులపై తాజాగా ఓ ప్రముఖ సుప్రీంకోర్టు న్యాయవాది స్పందించడం జరిగింది ట్విట్టర్ వేదికగా. ఆయనే ప్రశాంత్ భూషణ్. ప్రశాంత్ భూషణ్ గారు ఏకంగా తాను జరుగుతున్న అన్యాయాన్ని జీర్ణించుకోలేక andhra pradesh రాష్ట్రంలో కూటమి చేస్తున్న పరిపాలనను మనసులో పెట్టుకొని ఇంత దారుణంగా ప్రజల సొమ్ముతో చెలగాటం ఆడడం కరెక్ట్ కాదని ఏకంగా ఒక అడుగు ముందుకేశారాయన. రెండు నెలల క్రిందట పెట్టిన ఉర్సాకు కోట్లకు విలువైన భూముల్ని కేటాయించడంపై విమర్శలు గుప్పించారు. ఆఫీస్ లేదు, ట్రాక్ రికార్డు లేదు. రెండు నెలల క్రిందట పెట్టిన ఉర్సాతో andhra pradesh ప్రభుత్వం కోట్ల రూపాయల ఒప్పందం ఎదా ఎలా కుదుర్చుకుంది? వావ్! చంద్రబాబు ప్రభుత్వం మోస్ట్ కంపెనీకి యాభై తొమ్మిది పాయింట్ ఆరు ఎకరాల భూమిని దాదాపు ఉచితంగా బహుమతిగా ఇచ్చింది. పూర్తిగా చట్ట విరుద్ధం ఇది. యాభై తొమ్మిది పాయింట్ ఆరు ఎకరాలు యాభై తొమ్మిది పాయింట్ ఆరు ఎకరాల గోస్ట్ కంపెనీకి కేటాయించ కేటాయించడం చట్ట వ్యతిరేకం అని ఆయన స్వయంగా ట్విట్టర్ వేదికగా ట్వీట్ చేశారు. దీన్ని ప్రచురించింది ఎవరో కాదు, జాతీయ స్థాయిలో ఉన్న దినపత్రిక the wire దీన్ని నోటీస్ చేసినప్పుడు ట్విట్టర్ వేదికగా ఆయన దాన్ని ట్యాగ్ చేస్తూ no office, no track record, how a two month old firm landed a multi crore deal with Andhra government, wow, fifty nine point six acres of land gifted virtually free to the ghost company by the Chandrababu Naidu government, totally illegal, it is kick backs or connection with top officials. పెద్దలతో చేతులు కలిపితే చాలు ఇలా వేల కోట్ల ప్రజాధనాన్ని దోచుకోవచ్చు, ఆ దోచుకున్నది పంచుకోవచ్చు అంటే న్యాయమేనా? ఒక్క రూపాయికి కనీసం ఒక ఇడ్లీ కూడా రాని రోజులు ఈ రోజులో. కానీ తొంభై తొమ్మిది పైసలకే మూడు వేల కోట్ల రూపాయల భూములు ఎలా?
ఇదిగో ఉర్సా ల్యాండ్ డీల్పై విమర్శలు ఈ రకంగానే వస్తున్నాయి. టీసీఎస్ కంటే ఎక్కువగా ఉర్సాకి భూ కేటాయింపులపై ఎందుకు అనేది ప్రశ్నలు వస్తున్న తరుణంలో ఉక్కిరి బిక్కిరి అవ్వడం కూటమి నేతల వంతు అవుతుంది. అయినా సరే ఉర్సా ల్యాండ్ డీల్పై ఇప్పటివరకు చంద్రబాబు నాయుడు కానీ నారా lokesh కానీ మెదకకపోవడం గమనార్హం. ఉర్సా డైరెక్టర్ సతీష్తో తెలుగుదేశం పార్టీ ఎంపీ కేశినేని చిన్నికి కేవలం పార్ట్నర్షిప్ ఉందని, కేశినేని చిన్ని అలాగే సతీష్ బంధం బట్టబయలు అవడంతో ఉర్సా ల్యాండ్ డీల్పై గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చలు జరుగుతున్నాయి. అధికారం చంద్రబాబు చేతిలోకి రాగానే ఎందుకు ఇవన్నీ? ఆనాడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా అధికారం తన చేతిలో ఉన్నప్పుడు చేసింది ఏమిటి? స్కిల్ స్కామ్లో మూడు వందల కోట్లు ఎలా కాజేశారో ఆనాడు jagan అసెంబ్లీ సాక్షిగా వివరించారు కదా. దాన్ని కోర్టులో ప్రూవ్ చేయగలిగినప్పుడే కదా చంద్రబాబును యాభై మూడు రోజుల పాటు జైలుకి తీసుకెళ్లారు. మరి ఇవన్నీ సత్యమైనప్పుడు అమరావతి భూ భూ కుంభకోణం అన్నట్టుగా పదకొండు వందల ఎకరాల భూమిని కాజేసినట్టుగా, రైతులను అన్యాయం చేసినట్టుగా ఆనాడు వార్తలు వచ్చాయి, దానికి ఆధారాలు వచ్చాయి కదా. ఏకంగా ఛార్జ్షీట్లలో చంద్రబాబు ఏ వన్గా, మాజీ మంత్రి నారాయణ ఏ టూగా పెట్టి సిఐడి ఛార్జ్షీట్లో ఉన్నప్పుడు మరి ఇప్పుడు అధికారం వాళ్ళ చేతులకు మారగానే ఎందుకు మరోసారి దోపిడీకి ప్లాన్ చేస్తున్నారు? అది కూడా కనీవిని ఎరగని స్థాయిలో డైరెక్ట్ అటాక్ చేస్తూ చంద్రబాబు చేస్తున్న ఈ భూదోపిడీ నిజంగా దారుణం. ఊరు పేరు లేని కంపెనీలకు వేల కోట్ల రూపాయల విలువైన భూములను కట్టబెట్టడం, అది వీళ్ళు ఏదో వెనకాల పెద్దలు ఉండి ముందు చిన్న వాళ్ళను పెట్టి నడిపిస్తున్నారు అనే దానికి ఇంతకన్నా ఉదాహరణ ఏమిటి? నువ్వో నేనో ఎవడో అనేది కాదు ఇది. ఏకంగా ప్రశాంత్ భూషణ్, సుప్రీంకోర్టు ప్రముఖ న్యాయవాది ప్రశాంత్ భూషణ్ ట్విట్టర్ వేదికగా స్పందిస్తూ ఊరు లేని దానికి, ఆఫీస్ లేని దానికి, ట్రాక్ రికార్డ్ లేని దానికి రెండు నెలల్లో పుట్టించిన ఓ కంపెనీని ఎలా ఆ కంపెనీకి ఇంత గొప్పగా ఇన్ని వేల కోట్ల రూపాయలున్న ఎకరాలున్న భూమిని ఎందుకు కేటాయిస్తున్నారు? అన్లెస్ వాళ్లకు పెద్దలతో చేతులు కలిపి ఉన్నారు కాబట్టి. ఇది చంద్రబాబు కూటమి గొప్పతనం. ఇందుకే కదా ముగ్గురు కలిసి అధికారంలోకి రాగలిగారు, ఇందుకే కదా ముగ్గురు కలిసి ఒకరిని ఓడించగలిగారు. ఇవన్నీ చెయ్యలేము అన్న బాధతోనే కదా ఎలాగైనా ఓడించాలి అన్న తపనంతో ఎలాగైనా ఓడించాలన్న కార్యక్రమాలు చేసి పూర్తిగా ఎంతెంతో హామీలు ఆకాశానికి ఎత్తు అరిచి అల్టిమేట్గా హామీలను తుంగలోకి తొక్కి ఈరోజు ఒక్కటంటే ఒక్క హామీ ఈరోజు అమలు చేసే పరిస్థితి andhra pradesh లో లేనప్పటికీ ఈ వేల కోట్ల భూములు మాత్రం చకాచకా ఎవరికి చెందాలో, ఎప్పుడు ఎవరి ఖాతాలోకి ఎంత వెళ్ళాలో అంత వెళ్తూ పోతూనే ఉంది. ఈ ధనమంతా ప్రజలదే. మరి ప్రజలకు బుద్ధి చెప్పే సమయం వచ్చినప్పుడు మరి ఏ రకంగా ప్రజలు బుద్ధి చెప్తారన్నది కూడా వేచి చూడాలి. ఖచ్చితంగా బుద్ధి చెప్పే ప్రజలారా గమనించండి, ఇవన్నీ కూడా మనసులో పెట్టుకోండి. సమయం వచ్చినప్పుడు మాత్రం మీ ఓటుకున్న విలువను ఏ స్థాయిలో చూపిస్తారో ఆ స్థాయిలో చూపించాల్సిన అవసరం, బాధ్యత ఈ రెండు కూడా కామన్ ప్రజలకు ఉంది. ఈరోజు కామన్గా నార్మల్ జనాలు మా చేతిలో ఏముందిలే అనుకోవచ్చు, కానీ ఒక్కసారి వచ్చే ఒక అవకాశాన్ని మీరు కరెక్ట్గా వాడుకోగలిగితే ఇలాంటి కోట్ల రూపాయల విలువైన భూములు ఉచితార్థంగా పోవండి. నమ్మకస్తుడైన, న్యాయబద్ధమైన, నీతి నిజాయితీ ఉన్న నాయకుడిని నిలబెట్టుకోగలిగితేనే ఇవన్నీ ఆగడాలకు చెక్ పడుతుంది. ఈ దోపిడీ రాయుడులకు వీపులు పగిలే రోజులు వస్తాయి తప్ప మరొకటి కాదు. ఈ వీడియో నచ్చ లైక్ కొట్టి షేర్ చేయండి.